శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. బుధుడు శుక్రుడు కలయికతో ధనలక్ష్మి యోగం ఏర్పడింది. బుధుడు శుక్రుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. దీనివల్ల ధనలక్ష్మి రాజయోగం ఏర్పడింది. ఈ రెండు గ్రహాలు శుభగ్రహాలే కావడంతో వ్యక్తులు ఆర్థిక పరిస్థితులు బాగుపడతాయి. ప్రధానంగా మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి, మిథున రాశి, మీనరాశుల వారికి అనేక ప్రయత్నాలు కలుగుతాయి. వాటి వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి రాణిస్తారు. తిరిగి లేకుండా ఉంటారు. మంచి గుర్తింపు రావడంతో రాబడి కూడా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారు సైతం వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశం కూడా ఉంది. ముఖ్యమైనటువంటి వ్యాపారాలు ఏం చేసినా దానిలో అద్భుతంగా కలిసి వస్తుంది. మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. ఇబ్బడి ముబ్బడిగా ఆర్థిక లాభాలు వస్తాయి. సంపద కూడా పెరుగుతుంది. మిథున రాశి వారు ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. అదనపు రాబడి పెరుగుతుంది. బ్యాంకులో మంచి బ్యాలెన్స్ నిర్వహిస్తారు. సంపద పెరుగుతుంది. ఆస్తుల విలువ పెరుగుతుంది. పిల్లలు వృద్ధిలోనికి రావటము, సంతాన యోగము కలుగుతూ ఉంటాయి. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు పరిచయం అవుతారు. నిరుద్యోగులు తమ ప్రతిభకు తగ్గ ఉద్యోగంలో చేరతారు. అనారోగ్యం కూడా తగ్గిపోతూ ఉంటుంది. కర్కాటక రాశి వారు వృత్తి ఉద్యోగాల పరంగా ఏ ప్రయత్నం చేసినా విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలతో పాటు వ్యాపారంలో కూడా రాణిస్తారు. కోరుకున్న ఉద్యోగంలో నిరుద్యోగులు స్థిరపడతారు. ఉద్యోగం మారే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకు విదేశీ అవకాశాలు లభిస్తాయి. సామాజికంగా పలుకుబడి పెరగటంతో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి మంచి పరిచయాలు కూడా పెరుగుతూ ఉంటాయి. తులారాశి వారు తులారాశి జాతకులకు సమాజంలో హోదా పెరుగుతుంది. సమ సంపన్న కుటుంబంలో పెళ్లి కుదురుతుంది. మామూలు సంస్థల్లో ఉద్యోగం చేసేవారు కార్పొరేట్ సంస్థల్లోనికి వెళ్తారు. నిరుద్యోగులకు ఉద్యోగులకు విదేశీ ఆఫర్లు లభిస్తాయి. ఆరోగ్యము బాగుంటుంది. మకర రాశి వారు సుఖ సంతోషాలతో గడుపుతారు. సొంత ఇల్లు ఏర్పడటంతో వాహనయోగం ఉంది. అమ్మ వల్ల ధనలాభం ఉంది. ప్రయాణాల వల్ల ప్రయోజనాలు పొందుతారు. కుటుంబ సమస్యలు, ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి ఉద్యోగంలో మీ ప్రభావం పెరుగుతూ ఉంటుంది. మీనరాశి వారు మీనరాశి వారికి ఆకస్మికమైన ధనలాభం ఉంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి స్నేహాలు కుదురుతాయి.
ఇవి లాభదాయకంగా ఉంటాయి. కుటుంబంలోని పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. స్త్రీ వల్ల ధనలాభం ఉంటుంది. మాటకు విలువ పెరుగుతుంది. ఆరోగ్యము బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.